అంతర్జాతీయ పురుషుల దినోత్సవ సందర్భంగా అందరికీ శుభాకాంక్షలు. Mother's Day, Father's Day, Sisters Day, Brothers Day, Women's Day, Valentine's Day, ఇలా ప్రతి ఒక్కరికి ఓ రోజు ఉంటుంది. కానీ మగవారికి ఒక ప్రత్యేకమైన రోజు కూడా ఉంది. అదే అంతర్జాతీయ పురుష దినోత్సవం. సంసారమనే నావను నరాలతో లాగే మగవాళ్లకు విలువలేదు. కేవలం తొమ్మిది మాసాలే కడుపులో మోసి ప్రాణం పోస్తే ఆ ప్రాణాన్ని కాపాడుతూ చదువు నుండి అతని సమాజంలో ఓ ఉన్నత వ్యక్తిగా తీర్చిదిద్దటానికి అహర్నిశలు కష్టపడుతూ తమ పిల్లల కోసం సరదాలు సంతోషాలను గాల్లోకి వదిలి అతన్ని తీర్చిదిద్దటానికి కష్టాలు పడుతూ కన్నీటి చుక్కలను కూడా కన్నుల్లో కనిపించకుండా దాచుకునే మగవారికి ఏ విధంగా మనం వారి కష్టాన్ని గుర్తించాలో మీకు తెలుసు. భారతదేశంలో అంతర్జాతీయ పురుషుల దినోత్సవం రెండు వేల ఏడులో ప్రారంభించారు. స్త్రీ పురుషులు సమానమే అని హక్కులిచ్చి, కానీ చాలామంది స్త్రీలకే పెద్దపీట వేశారు. ఉదా గృహహింస చట్టం కింద అమాయకులైన మగవారిని శిక్షించటం, వారి ముసలి తల్లిదండ్రులను అక్కా చెల్లెళ్లను కేసులో బంధించటం, బస్సులు కూడా లేడీస్లో ఫ్రీ టికెట్స్ అని, లేడీస్ ఫస్ట్ అని వారికి మొదటగా మనం ప్రిఫరెన్స్ ఇస్తున్నాము. ఆర్టీసీ బస్సుల్లో కూడా స్త్రీ పురుషుల సీట్ల మధ్య అడ్డుగోడలు పెట్టి మరియు సీటీమ్ అని కూడా ఒక ఒక డిపార్ట్మెంట్ కూడా ఉంది. ఇవన్నీ పురుషుల్ని తక్కువ చేస్తూ వారి కోసం జీవితాలను త్యాగం చేస్తున్నా కూడా మగవారికి విలువ లేకుండా పోతుంది. బయట రారాజులా ఉన్నా కూడా ఇంట్లో మాత్రం ఆవిడ చేతిలో బంటులా మారి దినదిన గండంగా జీవితాన్ని త్యాగం చేస్తున్న మగవారు కూడా ఎంతోమంది ఉన్నారు. ఈనాటి పురుషుడే రేపటి భవిష్యత్తుకు భద్రత అని ప్రతి ఒక్కరూ తెలుసుకొని పురుషుణ్ణి కూడా మనము రక్షణ కల్పించాల్సిన బాధ్యత అందరి మీద ఉంది. పురుషుడు లేకపోతే రేపు భవిష్యత్తు కూడా అందరికీ చీకటిమయంగా కనిపిస్తుంది. అలాంటి పురుష దినోత్సవం సందర్భంగా మనమందరము ఒకటి ఒకటై మన హక్కులు సాధించుకుంటూ మన బాధ్యత ఎరిగి మన కుటుంబానికి పెద్ద దిక్కుగా ఉంటూ ప్రతి ఒక్కరిని కలుపుకపోతూ మన పిల్లల్ని కూడా భవిష్యత్తులో వారికి ఒక జీవితాన్ని ఇచ్చి సమాజం గౌరవించేలాగా వారిని తీర్చిదిద్దే బాధ్యత కూడా పురుషుల మీద ఉంది. కాబట్టి పురుషులారా, మీరు బాధపడకండి. మనకు ఒక రోజు వచ్చింది. ఆ రోజును మనం అందరం సద్వినియోగం చేసుకుందాం.